జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ముప్పై మూడవ శ్లోకము. శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ప్రతి పనిలో రెండు అంశాలుంటాయి. ఒకటేమో క్రియాంశ. క్రియాంశ అంటే సంపాదన. ఇక రెండవదేమో జ్ఞానాంశ. జ్ఞానాంశ అంటే నేను వేరు, శరీరము వేరు, నాలో దేవుడున్నాడు, అన్ని వస్తువులలో జీవుడున్నాడు, ఆ జీవుడిలో దేవుడున్నాడు అనేటటువంటి ఈ భావన బ్రహ్మాత్మక భావన. దీనినే జ్ఞానము అని అంటాం. అయితే ఈ జ్ఞానం అనేటటువంటిది రెండవ అంశ. ప్రతి పనిలో ఇది ఉండాలి. ఈ జ్ఞానమే ప్రధానంగా ఉంటూ కర్మలు సాగాలి. అప్పుడే ఆ కర్మలు బంధకములు కావు. అయితే అర్జున, ఈ జ్ఞానానికి మరి పరమ ప్రయోజనం ఏమిటి అంటే మనకి ఆత్మ సాక్షాత్కారము కలిగించటమే ఈ జ్ఞానానికి పరమ ప్రయోజనం. అందుకని ప్రతి పని మనకు ఆత్మ సాక్షాత్కారానికి ఉపయోగపడాలి అనంటే ఈ ప్రతి పని వెనక జ్ఞానం అవసరం అర్జున. అందుకే జ్ఞానమే ప్రధానమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది అంటూ భగవానుడు ప్రతి పనిలో ఉండవలసినటువంటి జ్ఞానాంశ ఎంత శ్రేష్టమైనదో మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము చేసే ప్రతి పనిలో ఆ భగవంతుడు చెబుతూ ఉన్నటువంటి జ్ఞానము. అంటే నేను వేరు, శరీరము వేరు, నాలో దేవుడున్నాడు, ప్రతి వస్తువులో జీవుడున్నాడు, ఆ జీవుడిలో దేవుడున్నాడు. ఈ భావన సాగిస్తూ మనము ప్రతి పని కనుక చేస్తూ ఉంటే ఆ పనులు మనకి బంధకము కావు. ఆ చేసే ప్రతి పని మనకు ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించటానికి సాధనములవుతాయి. ఆ రకంగా మన నిత్య జీవితంలో భగవద్ ఉపదేశాన్ని ఆచరణలో పెడుతూ స్వామి పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరమాత్మే పరశురాముడిగా అవతరించి భృగువంశములో అవతరించి అధర్మపరులైనటువంటి రాజులందరినీ కూడా వధించి భూభారాన్ని తొలగించాడు. సరే, అది అట్లా ఉంటూ ఉండగా గాధేహ అభూత్ మహాతేజాః సమిద్ధ ఇవ పావకః. మహారాజు గాధి అనేటటువంటి మహారాజు యొక్క కుమారుడైనటువంటి విశ్వామిత్రుడు అగ్నిలాగా మహాతేజో సంపన్నుడై ఉన్నాడు. ఆయన తపస్సు చేత తపసా క్షాత్రం ఉత్సృజ్య యహ లేభే బ్రహ్మవర్చసం, తపస్సు చేతనే తాను ఆ విశ్వామిత్రుడు క్షత్రియత్వము నుండి విడవబడి బ్రాహ్మణత్వాన్ని పొందాడు. ఆ విశ్వామిత్రునికి నూట ఒక్క మంది కుమారులు ఉన్నారు. వారిలో మధ్యమ కుమారుని పేరు మధుచ్ఛందుడు. అతని సంబంధంతోనే ఇతర కుమారులందరికీ మధుచ్ఛందులు అనేటటువంటి పేరొచ్చింది. సరే, అయితే శునశ్శేపుడు అని ఒకతను, అతను అజీగర్తుని కుమారుడు, భృగువంశజుడు. అతనినే దేవరాతుడు అని కూడా పిలుస్తారు. ఆ శునశ్శేపుడిని విశ్వామిత్రుడు తన కుమారులలో ఒకనిగా స్వీకరించి అతనిని జ్యేష్ఠ సోదరునిగా భావించమని ఇతర కుమారులందరినీ ఆదేశించాడు. అయితే ఈ శునశ్శేపుడు వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే హరిశ్చంద్రుని యజ్ఞములో నరపశువుగా బలి చేయటం కోసం శునశ్శేపుడి తండ్రి శునశ్శేపుడిని విక్రయించాడు. ఇక ఆ క్రమంలో శునశ్శేపుడిని యజ్ఞ మండపానికి తీసుకొని వచ్చారు. వచ్చినప్పుడు అతడు బ్రహ్మాది దేవతలను ప్రార్థన చేసి వారి అనుగ్రహము చేత బంధ విముక్తుడయ్యాడు అంటూ ఆ విషయాన్నంతటినీ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ శ్లోకము. శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.